హాయ్ అండి, మేము లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్తున్నాము. ఇది మల్లూరులో ఉంది. మేము ఇల్లందు నుంచి 125 కిలోమీటర్స్ అయితే ఉందండి. ఇక్కడ గుడి అయితే చాలా బాగా డెవలప్ చేశారు, చాలా బాగుంది. స్వామివారు కూడా ఇక్కడ స్వయంభువుగా వెలిసారని పురాణ గాథ. పచ్చని ప్రకృతి మధ్య ఈ టెంపుల్ అయితే ఉందండి. ఇక్కడంతా కూడా కోతులు బాగా వస్తున్నాయని షెల్టర్ కూడా ఏర్పాటు చేశారు మెట్ల మార్గంలో. ఇక్కడ పైన స్వామివారు ఉండి గర్భగుడి ఇలా ఉంటుంది. ఇక్కడేమో కింద ఇక్కడ కొబ్బరికాయలు ఇవన్నీ కొట్టుకోవడానికి, మొక్కులు తీర్చుకోవడానికి. ఈ గుడికి చేరుకోవాలంటే మాత్రం బస్సు సౌకర్యం లేదు, సొంత వాహనాల్లో రావాల్సిందే. గుడి టైమింగ్స్ వచ్చి 8 AM to 1 PM, తర్వాత 3 PM to 5 PM వరకు. ఎందుకంటే ఇదంతా కూడా అడవి ప్రదేశం కదా, అందుకని చెప్పి 5 కల్లా క్లోజ్ చేస్తారు ఈవినింగ్. మార్నింగ్ దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళైతే కంపల్సరీ మార్నింగ్ వస్తేనే బెటర్. ఇక్కడ స్వామివారు 9 అడుగుల 2 అంగుళాల ఎత్తు ఉంటారు. ఇక్కడ స్వామివారి ప్రత్యేకత ఏమిటంటే నాభి నుంచి ఒక ద్రవం స్రవిస్తూ ఉంటుంది. అక్కడ ఆ గంధము అనేది అక్కడి నుంచి తీసి అందరికీ ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. గ్రహదోషాలకి, సంతానం లేని వాళ్ళకి ఇలా అందరికీ కూడా ఇస్తూ ఉంటారు. దానికి ప్రత్యేక పూజ అనేది ఉంటుంది. అక్కడికి వెళ్ళేవారు ఎవరైనా కానీ శనివారం కనుక వెళితే నిజరూప దర్శనం చేసుకోవచ్చండి. కానీ అక్కడికి వెళ్ళే వాళ్ళు మాత్రం కోతులతోటి చాలా జాగ్రత్తగా ఉండాలండి. మన వెనకాల వెనకాలే వస్తూ ఉంటాయి, అన్ని బ్యాగ్స్ అన్నీ లాగేస్తూ ఉంటాయి. కాబట్టి కోతుల నుంచి అయితే కొంచెం జాగ్రత్త అయితే వహించాలి. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత కూడా ఉందండి. అదేంటంటే జలధార, జలపాతం పైన నుంచి వస్తూ ఉంటుంది, కొండల్లోంచి ఎక్కడి నుంచో. ఇక్కడ చింతామణి జలపాతం అంటారు. ఇక్కడ నుంచి ఈ వాటర్ తీసుకెళ్ళి తాగితే కూడా చాలా రకాల రుగ్మతలు తగ్గుతాయని ఒక నమ్మకం. అందుకని అందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా వాటర్ అనేది టేస్ట్ చేస్తారు, పట్టుకెళ్తారు ఇళ్ళకి. ఈ నీరు తాగడం కూడా మార్నింగ్ 1 గ్లాసు ఒక 40 రోజులు కనుక తాగితే మంచి ఫలితం అనేది ఉంటుందని చెప్తారండి తాగిన వాళ్ళు కూడా. పచ్చని ప్రకృతి మధ్యలో జర్నీ చేస్తూ ఎంతో చక్కటి అనుభూతి అయితే కలుగుతుంది. Thank you for watching. నమస్తే.